హలో హాయ్ అండి. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే ఆకాకర అండి. దీన్ని ఆకాకర అంటారు, బోడకాకర అంటారు, బొంతకాకర అని పిలుస్తారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఈ దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దాంట్లో ఏంటి ముఖ్యంగా అంటే స్పైనీ గోల్డ్ అని పిలుస్తారు దీని పేరు. ఇది విటమిన్ ఏ మరియు సి మంచి లక్షణాలు ఉండుంటాయి మనకు. మరియు దృష్టిని మెరుగుపరుస్తుంది బోడకాకర. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. మరియు మనకు రేచీకటి అని అలాంటిది ఉంటుంది కదండి, అటువంటి వ్యాధులను తగ్గిస్తుంది. మనలోని కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది, రక్తపోటును కూడా తగ్గిస్తుంది, మరియు వాపును కూడా తగ్గిస్తుందండి. నేను ఈరోజు ఈ రెసిపీ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఎందుకంటే సీజనల్ అండి, ఇది సీజన్లో ఈ సీజన్లో వస్తుంది కాబట్టి మనకు సీజనబుల్ కూరగాయలు కానీ పండ్లు కానీ తప్పకుండా తినాలి. ఇప్పుడు నేను అన్ని పొడి పొడుగా కట్ చేసుకుంటున్నాను చూడండి. దానికి కావాల్సినవన్నీ చూస్తున్నారు కదా ఎలా ఏంటి అనేది. ఇది మనము టమాటో బోడకాకర టమాటో కర్రీ అండ్ ఫ్రై రెండు చేసుకుంటున్నాను, రెండు చూపిస్తున్నాను. నేను ఒకేసారి రెండు చూపిస్తున్నాను. ఇలాంటి రెసిపీస్ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్నములకి కానీ చపాతీలకి కానీ చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి, మర్చిపోకుండా. ఇలాంటి మనకు సీజన్లో వచ్చే కూరగాయలు తప్పకుండా తినాలండి. ఇప్పుడు మనం ఏమేమి అనేటివి చూద్దాం రండి.
ఇప్పుడు దూరగా మనకు అయ్యాయి కదా, ఈ ఎక్కువ చిటపట్లాడే టైంలోనే వీటిని తీసేయాలి. నువ్వులు మనకు రెడీ అయిపోయాయి. పక్కనే ఉన్న ప్లేట్లోకి మనము ఒకసారి చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఒక చిన్న కప్పు, ఈ కప్పు మెజర్మెంట్ తోటి అన్ని తీసుకుంటున్నాను. ఈ కప్పు పల్లీలు, వీటిని పల్లీలతో పాటుగా మనము ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క, ఎందుకంటే ఫస్ట్ నువ్వులు ఎందుకు వేసుకున్నాను అంటే అన్ని ఒకే దగ్గర వేసుకుంటే నువ్వులు అనేటివి తొందరగా మాడిపోతాయి. ఇవైతే ఇప్పుడు మనకు ఒకే విడిగా అన్ని కొబ్బరి ప్లస్ అది రెండు ఒకటేసారి ఫ్రై అవుతుందని ఇలా చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఫస్ట్ నువ్వులు వేయకూడదు, అన్ని కలిపి వేయకూడదు. నువ్వులు అన్ని కలిపి ఒకే దాంట్లో మనము ఫ్రై చేసుకోవద్దండి. ఫస్ట్ మనం నువ్వులని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత మనం కొబ్బరి పల్లీలను ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి మనకు ఫ్రై అవుతున్నాయి కదండి, చూడండి ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, కొబ్బరి కూడా మనకు రెడీ అయ్యేసింది. ఈ టైంలో మనం కాలం కాబట్టి ఇదే కప్పు మెజర్మెంట్ తోటి నేను ధనియాలు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. చూడండి ఇవి ఇప్పుడు చిటపటలాడుతున్నాయి, మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఇక్కడ ఏదైతే ప్లేట్ పెట్టుకున్నామో ఫస్ట్ గా వాటిలో మొత్తం వీటిని ఇందులోకి పెట్టేసుకుని చల్లార్చుకోవాలి. ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, వీటిని చల్లార్చి మిక్సీ పట్టే లోపు మనము ఇక్కడ కడాయి పెట్టుకొని, ఇప్పుడు మనకి ఇది కడాయి వేడెక్కిందండి. నేను ఏవైతే కొలతలతో తీసుకున్నానో అదే కప్తో ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. ఇది జస్ట్ నేను ఫ్రైకి, మనము కర్రీకి అయితే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకోవాలి, ఫ్రైకి కాబట్టి జర ఎక్కువ వేసుకున్నాను. అంటే రెండు ప్రాసెస్ చూపిస్తున్నాను కదా, దీంట్లోనే నేను రెండు ప్రాసెస్ చూపిస్తాను, ఫ్రై ప్లస్ కర్రీ రెండు చూపిస్తాను.
ఇప్పుడు మనకు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, నేను కరివేపాకు కంపల్సరీ వేసుకుంటానండి. ఎందుకంటే మనకు జుట్టు రాలిపోకుండా కర్రీలో మంచి సువాసన కోసము మనం కర్రీ కూడా టేస్ట్ గా వస్తుంది కదా, కాబట్టి తప్పకుండా నేను కరివేపాకు వేసుకుంటానండి ప్రతి దాంట్లో. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రైకి మాత్రం కంపల్సరీ కరివేపాకు అనేది ఉండాలి. నేను ఒకే ఐటెంలో 2 వెరైటీస్ చూపిస్తున్నాను, అంటే చేసే ప్రాసెస్ లో 2 వెరైటీస్ చూపిస్తున్నాను. ఒకటి ఫ్రై అండ్ ఒకటి కర్రీ. అలాగే నేను సాల్ట్ వేసుకుంటున్నాను, ముందే వేసేదాన్ని మర్చిపోయాను. సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలండి ఆనియన్స్ వేసినప్పుడు, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా ఉడికిపోతాయి కాబట్టి తప్పకుండా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను నా ఇంట్లో తయారు చేసుకున్నదండి. ఒకసారి నా వీడియోలలో చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేయాలనేది ప్రాసెస్ అనేది ఉంది, చూడండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఇది కూడా ఆర్గానిక్ అండి. నేను సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ ఫుడ్ని తినడం జరుగుతుంది. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, ఎందుకంటే నాకు జీలకర్ర మధ్య మధ్యలో కర్రీల్లో వేయడం చాలా ఇష్టం అండి. అలా పౌడరే కాకుండా అలా వేసుకోవడం ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఫైనల్ గా మనకు ఆనియన్స్ అన్ని ఫ్రై అయ్యాయి కదా, మంచిగా కుక్ అయ్యాయి కదా. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలా కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా, సిమ్లో పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకు సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఇలా లిడ్ పెట్టేసేసి వాటిని మంచిగా అందులోనే కుక్ అయ్యేటట్టు చూడాలి.
కర్రీ ఉడికేలోపు మనము ఇవి ఏవైతే వేయించి పెట్టుకున్నామో అవి చల్లారాయి కదా, వాటిని మనం పౌడర్గా చేసుకుందాం రండి.
ఇప్పుడు మనము మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి.
ఇక్కడ ఆకాకర మొత్తం ఉడుకుతున్నాయి కదా, మంచిగా మెత్తగా మెత్తబడుకొచ్చాయి చూడండి. ఇప్పుడు వీటిని బాగా ఉడికించి, ఇప్పుడు 5 మినిట్స్ ఉడికించాము కదా, బాగా ఉడికించిన తర్వాత ఇందులోకి మనము మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ నేను 2 స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కారం కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి 2 స్పూన్స్ వాడుతున్నాను. మీరు కూడా మీ ఇష్టం, మీకు అంత వేసుకుంటారా లేదా ఎక్కువ వేసుకుంటారా తక్కువ వేసుకుంటారా అది మీ ఇష్టం. నాకైతే 2 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతాయి, నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇలా మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ వాటిని కారంలో ఉడికేటట్టు ఉంచుకోవాలి.
పౌడర్ అయింది కదా, ఇప్పుడు ఇది మనం కర్రీలోకి యూజ్ చేయాలి. చూసారు కదండి, ఈ పౌడర్ని మనం ఇలాగే స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. మనం ఎక్కువగా చేసుకున్నప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా మీకు ఒకసారి నేను వీడియో చేసి ఎలా స్టోర్ చేసుకోవాలనేది చెప్తాను. చూడండి, ఇది ఇప్పుడు మంచిగా ఉడికిపోయినట్టుంది. చూడండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఆ స్వాద్ అనేది చాలా బాగా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ ఇది మనము మిర్చి వేసిన తర్వాత ఉడికిపోయింది కదా. ఈ టైంలో మనము ఈ పౌడర్ అనేది ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ నువ్వులు, పల్లీలు, కొబ్బరి పంటికి తలుక్కుంటూ చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కువగా ఉడకొద్దండి, ఒక 2 మినిట్స్. ఏంటంటే మనం వేసిన మసాలాలు అనేటివి ముక్కకు పట్టేంత వరకు ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలి, అంతకంటే ఎక్కువగా ఉంచుకోకూడదు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను 2 టమాటోస్ తీసుకున్నాను. కర్రీ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఫ్రైలో అదే కర్రీని మనం చేస్తున్న కర్రీలో నేను ఆఫ్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఫైనల్లీ రెడీ అయ్యిందండి. దీన్ని మనము నేను తీసుకున్న క్వాంటిటీ ఎంత అంటే పావు కేజీ అండి. పావు కేజీ ఆకాకర తీసుకున్నాను కదా, పావు కేజీలో నేను ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఓన్లీ ఫ్రై, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫ్రై. మనకి ఇక మిగతా ఉంది కదా, దీన్ని కర్రీ చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు మనకు కర్రీ చేసుకోవాలనుకుంటున్నాం కదా, కర్రీకి ఇలా కొద్దిగా వాటర్ వేసేసి నేను ఇప్పుడు కర్రీ చేయాలనుకుంటున్నాను కదా, కర్రీకి ఇలా వాటర్ వేసేసి ఇది కొంచెం బాయిల్డ్ అయ్యేంత వరకు మనము టమాటాలు కట్ చేసుకుందాం. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని, నాకు చాపర్ ఉంది కాబట్టి చాపర్లో వేసి సన్నగా తరుముకుంటున్నానండి. ఇలా చాపర్ లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, చిన్న చిన్న, ఇప్పుడు నేను పెద్ద సైజులో చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. మీకు ఇలా చాపర్ లేకపోతే మాత్రం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడకాలి. ఆల్రెడీ మనకు అదంతా ఉడికిన ప్రాసెసే కదండి, అలా చేసుకోవాలి. మనకు చాపర్లో చాప్ అయిపోయిందండి, మొత్తం మెత్తగా బ్లెండ్ అయిపోయింది చూడండి. ఇలా సన్నగా తురుముకోవాలన్నమాట. మన దగ్గర మనకు చాపర్ లేనప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ముందుగానే కుక్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేను లాస్ట్ లో చేస్తున్నాను, 2 ప్రాసెస్ చూపిస్తున్నాను కాబట్టి ఇలా చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం అక్కడ కర్రీలో యాడ్ చేసుకుందాం.
చూడండి కర్రీ ఎంత బాగా మనకు ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఈ టమాటాని ఇందులో వేసేసుకోవడం.
వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఫైనల్ గా ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చి ఫైనల్ గా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు ఆకాకర కర్రీ అండ్ ఫ్రై రెడీ. ఫైనల్ గా మనము దీన్ని గార్నిష్ చేసేసుకొని ఒకసారి ఎలా ఉందో ఫ్రై అండ్ కర్రీ టేస్ట్ చూద్దాం. ఓకేనండి. ఫస్ట్ గా నేను కర్రీ టేస్ట్ చూస్తాను. సారీ, ఫ్రై అండి. ముక్కు మాత్రం సూపర్ గా ఉడికిందండి, బాగుంది. మరియు ఇప్పుడు కర్రీ చూద్దామండి. కర్రీ ఎలా ఉందనేది ఈ కొలతలతో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి రెండు కర్రీస్. ఇలా మీరు ఒక్కొక్కటి సపరేట్ అయినా కూడా చేసుకోవచ్చు, లేదంటే రెండు ఒకేసారిగా మీకు ఒకేసారి చూపించాలని నేను చూపిస్తున్నాను. నేను చేసుకున్న విధంగా మీరు చేసుకొని రుచిని అనేది ఆస్వాదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.